దీన్నైతే ఇసుకలో కప్పేస్తున్నాం.
Hi friends, hello, welcome to Mr Solo Wonder. Friends, ఈరోజు అయితే ఈ చనిపోయిన తాబేలుని సముద్రంలో నేనైతే పాతడానికి అయితే వచ్చాను. ఇటువంటి తాబేలు చాలా చనిపోయి ఉన్నాయి సముద్రం తీర ప్రాంతం మొత్తం. ఇవన్నీ ఆలివ్ రెడ్లీస్ తాబేలు ఇవి. సో ఇటువంటి తాబేలు ఇలా ఉండకూడదు. సో వీలైనంత వరకు మనం కప్పేయడం బెటరు. సో కొంచెం క్లోజ్. ఈ తాబేలుకి మత్స్యకారుడికి మధ్య పరస్పర సంబంధం అయితే ఉంటుంది. ఎందుకంటే ఈ తాబేలు ఈ సముద్రంలో ఉండే ఎన్విరాన్మెంట్ని సేవ్ చేస్తుంది. సేవ్ చేయడం వల్ల మత్స్య సంపద అయితే సమృద్ధిగా పెరుగుతుంది. సో ఒక విధంగా తాబేలు మత్స్య సంపద పెరగడానికి అయితే మాకు కారణమవుతుంది. సో ఇటువంటి తాబేళ్ళు చేరిపోయినండి మేమైతే కప్పేయాలి. సో మా వంతు బాధ్యతగా దీన్ని అయితే ఇసుకలో కప్పేస్తున్నాం. సో ఈ తాబేలుకి అయితే ఆత్మశాంతి కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. మరి ఈ తాబేలు గురించి మీరు ఒక లైక్ ఇస్తారని ఎక్స్పెక్ట్ చేస్తున్నా. ఫ్రెండ్స్, ఇవే కాదు, ఇటువంటి తాబేలు సముద్రంలో చనిపోయి సముద్రం ఒడ్డున వచ్చి చాలా వరకు అయితే చేరున్నాయి. సో మరికొన్ని తాబేలు ఉన్నాయి, వాటిని కూడా మనం ఇలానే గొయ్యి తీసి కప్పెట్టి పాదేద్దాం. సో ఇలా కప్పడం వల్ల ఏంటంటే మనకి ఎన్విరాన్మెంట్ కూడా ఫ్రీగా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి తాబేలు చూపిస్తాను, చనిపోయిన తాబేలు. ఇదిగోండి ఫ్రెండ్స్, మరి ఈ తాబేలు కూడా ఇది కూడా ఒక విధంగా మనిషి లాంటి ప్రాణే. దీని ఆలోచనలు కూడా దాదాపు మనిషి వలె ఉంటాయి. ఫ్రెండ్స్, కెమెరా అడ్డే చెప్పు ఉంటుంది. దీనివల్ల చాలా బ్యాడ్ స్మెల్ అయితే వచ్చేసి బీచ్లో కూడా ఇబ్బందిగా ఉంటుంది. సో ఈ తాబేలుని అయితే ఎప్పుడులాగే గొయ్యిలు వేసి కప్పేద్దాం. వచ్చే దగ్గర నుంచి ఫ్రెండ్స్ చూడండి, చనిపోయిన తాబేలు ఎంత క్లియర్గా ఉందో. సో ఫ్రెండ్స్, ఈ తాబేలు కూడా ఎప్పుడులాగే కప్పేద్దాం. ఒక విధంగా తాబేలు ఏంటంటే మనల్ని ఎప్పుడు నమ్ముతుంటుంది, మనం కూడా తాబేలుని ఎప్పుడు నమ్మాలి. ఎందుకంటే ఈ తాబేలు ఎన్ని ఎక్కువ ఉంటే మన చుట్టూ మత్స్య సంపద అంత ఎక్కువ పెరుగుతుంది. ఒక మత్స్యకారుడికి తాబేలు ఒక సహాయం అనేది చాలా అవసరం.
సో ఫ్రెండ్స్, ఈ వీడియో చూస్తున్నటువంటి ఇంకా మీరు కూడా మీ తీరంలో ఏమైనా తాబేలు చనిపోయి ఉంటే సొంత తీరంలో మీ ఊర్లో కూడా ఈ విధంగా తాబేలు అయితే పొయ్యి తీసి పాదేసి వాటిని చక్కగా పాది పెడతారని అయితే మిమ్మల్ని కూడా రిక్వెస్ట్ అయితే చేస్తున్నాను. సో ఫ్రెండ్స్, ఇటువంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై భారత్, జై హింద్.